హాయ్ అండి అందరికీ, welcome to my channel Daily Pets Life. మన ఛానల్ అయితే చాలా రోజుల నుంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేయట్లేదు. కానీ ఈరోజు ఒక మంచి సేల్స్ వీడియోతో అయితే మీ ముందుకు రావడం జరిగింది. ఇప్పుడు చూస్తున్న ఈ పుంజు రంగు వచ్చేసి పచ్చకాకి డ్యాగ్ అయితే చెప్పారు. దీని హైటు 22 వరకు అయితే ఉంటుంది. 3.5 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. 12 నెలల వయసు కలిగినటువంటి కోడిపుంజు. దీని ధర వచ్చేసి బ్రదర్ 4500 రూపాయలకి అయితే చెప్పారు. ఈ కోడిపుంజులన్నీ కూడా మనకి కంచికచర్ల విలేజ్ నుంచి వీరగోపాల్ గారు అయితే పంపించడం జరిగింది. బ్రదర్ యొక్క నంబర్ మీకు స్క్రీన్ పైన ఇవ్వడం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు అయితే కాల్ చేయండి. ఈ కోడిపుంజు రంగు వచ్చేసి మనకి కోడి కాకి అయితే చెప్పారు. హైట్ అనేది 22 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. 9 నెలలు వయసు కలిగినటువంటి పట్టపుంజుగానే అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి 3800 రూపాయలకి అయితే చెప్పారు. అదేవిధంగా దీని తర్వాత మరొక ఎర్రనెమలి కూడా అయితే సేల్కి అయితే ఉంది. ఈ ఎర్రనెమలి హైట్ వచ్చేసి 20 వరకు అయితే ఉంటుంది. 2.5 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. 11 నెలలు వయసు కలిగినటువంటి కోడిపుంజు ఇది. దీని ధర వచ్చేసి బ్రదరు 3200 రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. ఈ కోడిపుంజులన్నీ కూడా సంక్రాంతికి తయారు చేసుకుంటే చాలా బాగా రెడీ అవుతాయని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. వీటితో పాటు కూడా మరొక పెట్ట కూడా అయితే సేల్కి అయితే ఉంది. దీని రంగు వచ్చేసి మైలా పెట్టకైతే చెప్పారు. హైట్ అనేది 18 వరకు అయితే ఉంటుంది. 2 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. 5 నెలలు వయసు కలిగినటువంటి కన్నె పెట్ట అనమాట. దీని ధర వచ్చేసి 3000 రూపాయలుగా చెప్పడం జరిగింది. మెట్టవాటానికి సంబంధించినటువంటి పెట్టగా కూడా బ్రదర్ అయితే చెప్తున్నారు. దీని తర్వాత మరో పెట్ట కూడా అయితే ఉంది. ఈ పెట్ట రంగు వచ్చేసి మనకి కాకి పెట్టగా అయితే చెప్పారు. హైట్ 20 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. 12 నెలలు వయసు కలిగినటువంటి పెట్ట అనమాట. దీని ధర వచ్చేసి 3500 రూపాయలుగా చెప్పడం జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you to all.